ఇప్పుడు మనం దానియేలు గ్రంథం రెండో అధ్యాయం నలభై నాలుగో వచనంలో ఏం చదివాము అని అంటే, నేను మళ్ళీ చదువుతున్నాను చూడండి. ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును అని రాయబడింది. ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును. మీరు ఎప్పుడైనా బయటకు వెళ్తే ఆకాశం వైపు చూడండి. ఆకాశం మహాకాశాలు పైన అత్యున్నతమైన సింహాసనం ఒకటి ఉంది. ఆ సింహాసనం మీద దేవుడు కూర్చొని ఉన్నాడు. మీకు పైకి చూస్తే మేఘాలు కనపడితే దానిపైన అంతరిక్షం కనపడిద్ది. ఆ అంతరిక్షం వరకు మనం మామూలు కంటితో ఊరినే చూడగలుగుతాం. అంటే అందులో కూడా ఏముందో కూడా మనకు పూర్తిగా తెలియదు. కానీ ఆకాశ మహాకాశాలు పట్టజాలనే దేవుడు పరలోకంలో అత్యున్నత సింహాసనం మీద కూర్చుని చిన్నదైన ఈ భూమిని ఆయన పరలోకం నుండి చూస్తూ ఉన్నాడు, గమనిస్తూ ఉన్నాడు. ఆయన ఏం చేయబోతున్నాడు అని అంటే, ఈ భూమి మీద ఒక రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు. ఈ భూమి మీద ఒక రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు. ఆ రోజు మీరు ఉంటారు, నేనుంటాను, మీలో చాలామంది దాన్ని చూడబోతున్నారు. ఆ రాజ్యం ఏంటి అని అంటే, ఇప్పుడు యేసు ప్రభు ఈ భూమి మీద లేడండి. రెండు వేల సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయబడ్డారు, సమాధి చేయబడ్డారు. మూడవ దినాన పునరుద్ధానుడయ్యాడు. పునరుద్ధానుడయ్యిన తర్వాత ఈ భూమి మీద నలభై రోజులు ఆయన తన శిష్యులకు ప్రత్యక్షమయ్యాడు, మాట్లాడాడు. ఆ నలభయో రోజు యేసు ప్రభు ఆరోహణమై పరలోకంలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు యేసు ప్రభు శరీరము సమాధిలో లేదు. యేసు ప్రభు ఈ భూమి మీద లేరు. యేసు ప్రభు శరీరధారిగా పరలోకంలో ఉన్నాడు. ఇప్పుడు యేసు ప్రభు పరలోకంలో ఉన్నాడు. పరలోకంలో ఎక్కడున్నాడు? పరలోకంలో తండ్రి అయిన దేవునికి ఒక సింహాసనం ఉంది. ఆ సింహాసనంలో కుడి పక్కన యేసు ప్రభు కూర్చుని ఉన్నారు. ఒకరోజు ఆ సింహాసనం మీద కూర్చున్న తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసు ప్రభువాన్ని ఈ భూమి మీదకి తిరిగి పంపించబోతున్నాడు. తిరిగి పంపించడం అంటే, ఆ రోజు యేసు ప్రభు పరలోకం నుండి భూమి మీదకి దిగొచ్చేటప్పుడు భూమి మీద ఉన్న ప్రజలందరూ, వాళ్ళు అమెరికాలో ఉండొచ్చు, పాకిస్తాన్లో ఉండొచ్చు, ఆఫ్రికాలో ఉండొచ్చు, ఆస్ట్రేలియాలో ఉండొచ్చు, న్యూజిలాండ్లో ఉండొచ్చు, ప్రపంచంలో ఎక్కడ ఉండినా కూడా యేసు ప్రభు ఆకాశంలో నుంచి అలా దిగొస్తున్నప్పుడు వాళ్ళు నీతిమంతులైనా, వాళ్ళు పాపులైనా, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా, వాళ్ళు సాధారణమైన ఈ కంటితో యేసు ప్రభుని చూడబోతున్నారు.
prakatana గ్రంథం ఒకటి ఏడులో రాయబడింది, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందరు, అవును ఆమెన్ అని రాయబడింది. అంటే అర్థం ఏంటి అని అంటే, మీరు హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, హేతువాదైనా, మీరు ఎవరైనా, మీరు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా యేసు ప్రభు పరలోకంలో నుండి రాబోతున్నాడు. వచ్చేటప్పుడు ఒక పెద్ద వెలుగు వచ్చింది, ఒక పెద్ద శబ్దం వచ్చింది. అరే ఏంట్రా ఇది అని మీరు వెళ్ళి ఆకాశం వైపు చూస్తా ఉంటంటే ఆ పెద్ద పాట్ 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 మన ఆ శబ్దంలో, ఆ గొప్ప వెలుగులో ఆకాశంలో నుంచి యేసు ప్రభు దిగిరావటం మీరు చూస్తారు. ఆ రోజు మీరు గనక భూమి మీద ఉంటే ఆ రోజు ఆయన్ని చూసి రొమ్ము కొట్టుకుంటారు, ఏడుస్తారు, అయ్యో యేసు ప్రభుని మేమెందుకు నమ్మలేదు, యేసు ప్రభుని మేమెందుకు విశ్వసించలేదు, అయ్యో ఈయన దేవుని కుమారుడు, ఈయన ప్రభువులకి ప్రభు, ఈయన రాజులకు రాజు అని ఆ రోజు భూమి మీద ఉన్న వాళ్ళు రొమ్ము కొట్టుకుంటారు. ఎందుకు ఆయన పరలోకం నుండి దిగిరాబోతున్నాడో తెలుసా అండి? ఈ భూమి మీద ఒక రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు. Jesus Christ is going to start a kingdom on this earth. ఈ భూమి మీద ఒక రాజ్యాన్ని స్టార్ట్ చేయబోతున్నాడు, మొదలు పెట్టబోతున్నాడు, స్థాపించబోతున్నాడు. He's going to establish his kingdom on this earth. ఈ భూమి మీద ఆయన రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు. ఎవరు స్థాపిస్తున్నారు? తండ్రి అయిన దేవుడు. ఎవరి ద్వారా? యేసు ప్రభు వారి ద్వారా. యేసు ప్రభు లిటరల్గా ఈ భూమి మీదకి దిగి రాబోతున్నాడు. ఎప్పుడు వస్తాడు? ఏ సంవత్సరం వస్తాడు? ఏ కాలంలో వస్తాడు? దానికి సూచన ఏంటి అని అంటే ఆ రాజుల కాలములలో అని రాయబడింది. ఇది ఒక ప్రవచనం. దానియేలు గ్రంథం రెండో అధ్యాయం నలభై నాలుగో వచనంలో ఆ మాట రాయబడింది. ఆ రాజుల కాలములలో, ఆ రాజుల కాలములలో అంటే ఈ భూమి మీద ఎవరో కొంతమంది రాజులు ఒక కూటమిగా ఫామ్ అవబోతున్నారు. వాళ్ళు కూటమిగా ఫామ్ అయ్యి వాళ్ళు చేంజ్ అవుతారంటే మేము భూమి మీద రాజ్యాన్ని స్థాపిస్తున్నాము అని చెప్తారు. ఆ రాజుల కాలంలో పరలోకమందున్న దేవుడు ఈ భూమి మీద ఒక రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు. ఇప్పుడు ఈ యేసు ప్రభు రెండవ రాకడ అంటే యేసు ప్రభు ఆకాశంలో నుంచి భూమి మీదకి రావటం, దేవుని రాజ్యం ఈ భూమి మీద స్థాపించబడటం ఎప్పుడు జరిగిద్ది అనేది మనకు ఎలా తెలుస్తుంది అంటే, అసలు ఆ రాజులు ఎవరు? ఎవరో కొంతమంది రాజులు ఈ భూమి మీద ఉన్న మనుషులే. ఆ మనుషుల్లో ఉన్న రాజులు ఒక కూటమిగా ఫామ్ అయ్యి ఆ కూటమితో ఈ భూమి మీద ప్రపంచం మొత్తానికి ఒక రాజ్యాన్ని మేము స్థాపిస్తున్నామని చెప్తున్నప్పుడు ఈ రెండవ రాకడ జరిగింది. ఇప్పుడు మనకి తెలియాల్సింది ఏంటంటే ఆ రాజులు ఎవరు, ఆ రాజుల కాలం ఏంటి? ఒకవేళ మనం ఆ రాజుల కాలంలో ఉన్నామా అనేది మనకు అర్థం కావాలి. ఇది అర్థం కాలేదనుకోండి, సంఘం ఎప్పుడు ఎత్తబడిద్ది, యేసు ప్రభు రెండో రాకడ ఎప్పుడు వచ్చిద్ది, ఇప్పుడు ప్రపంచ పరిణామాలు, bible ప్రవచనాలు ఏం జరుగుతున్నాయి, ఇవేవి మనకు అర్థం కావు.